Good evening friends, welcome back to our channel campus student. So మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టిన, ఈ బీటెక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఎంసెట్ రాసిన వాళ్ళు, బీటెక్ అడ్మిషన్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు డిగ్రీ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోర్రి, దోస్తు కూడా అప్లై చేసుకోర్రి అని పెట్టిన. సో దానికి సంబంధించి ఒక కామెంట్ వచ్చింది, డిస్ప్లే చేస్తా చూడుర్రి మీరే. సో ఈ కామెంట్కి రిప్లై కోసమే ఈ వీడియో పెడుతున్నా, ఎందుకంటే ఇప్పుడు ఎంసెట్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఎంసెట్ అనేది మంచి ర్యాంక్ వస్తే, మంచి కాలేజీలో సీట్ వస్తే చేయండి. అండ్ ఇంకోటి సెకండ్ పాయింట్, నేను పక్కా కంపల్సరీ బీటెకే చేస్తా అనుకున్న వాళ్ళు కూడా చేయండి బీటెక్, అది మీ ఇష్టం, మీ ఇంట్రెస్ట్, ఓకేనా. కానీ నేను నా సజెషన్గా నేనేం చెప్పినా అంటే, బయట నేను చూస్తున్నా కదా ఇప్పుడు మా ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ సిస్టర్స్ కానీ, ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో ఉన్న వాళ్ళు, థర్డ్ ఇయర్లో ఉన్న వాళ్ళు ప్లేస్మెంట్స్ లేక ఉన్నారు. అందుకే నేను నా సజెషన్ ఇచ్చిన. సో మంచి కాలేజీలో సీట్ వస్తేనే చేయండి, మంచి కాలేజీలో సీట్ రాకపోతే 4 సంవత్సరాల తర్వాత ప్లేస్మెంట్స్ ఉండవు, ప్లేస్మెంట్స్ ఉండకపోతే మళ్ళీ గదే బీటెక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అమీర్పేటలో కోచింగ్లు తీసుకొని మళ్ళీ మనం బయట తిరగాలని. సో అందుకే నేను బీటెక్ వాళ్ళకి ఏం చెప్పిన, ఈ ఎంసెట్ రాష్ట్రాలకి డిగ్రీ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోర్రి. ఒకవేళ మీకు కొందరు ఉన్నారు, కొందరు టూ సైడ్స్ ఉన్నారు, డిగ్రీ చేయన్నా బీటెక్ చేయన్నా అని రెండు ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ డిగ్రీ కూడా పెట్టుకోర్రి, ఓకేనా. డిగ్రీ కూడా పెట్టుకుంటే ఒకవేళ మీకు డిగ్రీలో సీట్ వచ్చి మీరు TC ఇచ్చి జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఎంసెట్లో అలాట్మెంట్ అయిందనుకోండి, చెప్పొచ్చు నాకు డిగ్రీ వద్దు అని అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని TC return తీసుకోవచ్చు. రిటర్న్ తీసుకొని మళ్ళీ ఎంసెట్లో అంటే బీటెక్లో జాయిన్ కావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో లాస్ట్ ఇయర్ చాలామంది అట్లా జాయిన్ అయ్యారు, ఓకేనా. డిగ్రీలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత నీకు వేరే కోర్సులో అంటే బీటెక్లో కానీ ఇంకా వేరే ఏమన్నా కోర్సులో ఒకవేళ సీట్ వస్తే డిగ్రీ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. First phase, second phase, third phase, 3 పేజ్లు ఉంటాయి. ఆ 3 పేజ్లు అయిపోయేలోపు నీకు కాదు అనుకుంటే ఫస్ట్ పేజ్లో జాయిన్ అయినావు నువ్వు, నీకు నచ్చలేదు, లైక్ జాయిన్ అయిన తర్వాత నీకు బీటెక్లో సీట్ వచ్చింది, మళ్ళీ సెకండ్ పేజ్ థర్డ్ పేజ్ అయిపోయేలోపు నువ్వు పోయి TC return తీసుకోవచ్చు, ఏం కాదు. నాకు బీటెక్ చేయాలని ఉంది, నాకు బీటెక్లో మంచి కాలేజ్ సీట్ వచ్చింది, డిగ్రీ వద్దు అని అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకోవాలి. సో క్యాన్సిల్ చేసి నీకు TC ఇస్తారు, దానికి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడతారు. మీరు ముందే చెప్పాలి డిగ్రీలో, ఒకవేళ మీరు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అవుతారు అంటే ముందే చెప్పాలి, మేము డిగ్రీలో ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే ముందు చెప్పాలి. అంటే బీటెక్లో ఒకవేళ మంచి కాలేజ్ సీట్ వస్తే TC మాది మేము తీసుకుంటాం, రిటర్న్ మాదికి ఇచ్చేయాలని ముందే చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఎట్లా ఇబ్బంది పెడతారంటే అడ్మిషన్ తీసుకున్నారు, TC ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు సీట్ ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటారు, మేమేం TC ఇయ్యము, డబ్బులు కట్టుర్రి, 10,000 కట్టండి, 20,000 కట్టండి, మళ్ళీ మాకు సీటు కోల్పోయినామని అనుకుంటారు. వాళ్ళకి సీట్ ఏం పోదు. ఇప్పుడు మీరు ఫస్ట్ పేజ్లో దోస్తుల డిగ్రీ జాయిన్ అయ్యారు, తర్వాత మీకు ఎంసెట్ బీటెక్లో మంచి కాలేజ్ సీట్ వచ్చింది, మీరు అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుంటే మీ సీటు ఖాళీ అవుతుంది డిగ్రీ కాలేజీలో. కానీ ఆ ఖాళీ అయిన సీట్ని మళ్ళీ సెకండ్ పేజ్లో కానీ థర్డ్ పేజ్లో కానీ వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు ఆబ్వియస్లీ గవర్నమెంట్. అర్థమైంది కదా మీకు. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ పేజ్లో మీరు ఒక కాలేజీలో డిగ్రీలో జాయిన్ అయితే మళ్ళీ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుంటే మీ సీట్ ఖాళీ అవుతుంది. కొన్ని ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు పైసలు కట్టమంటారు. అలాంటి వాళ్ళకి మనం చెప్పాలి, ఇప్పుడు సెకండ్ పేజ్లో కానీ థర్డ్ పేజ్లో కానీ ఆ సీటు వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు. అర్థమైంది కదా పాయింట్. సో ప్రాబ్లం ఏముండదు. అందుకే degree first phase, second phase, third phase అయిపోయేలోపు TC తీసుకుంటే మీరు ఫస్ట్ పేజ్లో జాయిన్ అయ్యారు, మళ్ళీ సెకండ్ పేజ్లో మీరు అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకుని TC తీసుకుంటే ఆ సీటు సెకండ్ పేజ్లో కానీ థర్డ్ పేజ్లో కానీ వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు. సో ప్రాబ్లం ఏమి ఉండదు. సో మీరు కట్టాల్సిన అవసరం లేదు డబ్బులు. అంతగానే ఏమైనా ఉంటే ముందే చెప్పుర్రి, బీటెక్లో మేము జాయిన్ అవ్వాలనుకుంటున్నాం, ఒకవేళ బీటెక్లో సీట్ వస్తే జాయిన్ అవుతాము, మా TC అప్పుడు మాది మాకు ఇవ్వాలి, మేము డబ్బులు కూడా ఏం కట్టాము, మేము ముందే చెప్తున్నాం అని చెప్పేసి జాయిన్ కావాలి డిగ్రీ కాలేజీలో ఒకవేళ అట్లా అనుకుంటే. ఇది ఎవరికి చెప్తున్నా అంటే డిగ్రీయా బీటెక్కా అని కన్ఫ్యూజ్ అయ్యేటోళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు మంచి కాలేజీలో అవుతా అని మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే నీ ర్యాంక్ సక్కా లేక మంచి కాలేజీలో సీట్ రాకపోయింది అనుకో, అప్పుడు నువ్వు డిగ్రీ చేయాలనుకుంటావు. మళ్ళీ డిగ్రీ చేయాలనుకునే వాళ్ళకు ఇప్పుడు ముందే జాయిన్ అయితే బెటర్. ఎందుకంటే ఫస్ట్ పేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిగ్రీ సెకండ్ పేజ్లో, డిగ్రీ థర్డ్ పేజ్లో అడ్మిషన్స్ మంచి కాలేజీలు దొరికాయి. సో ఫస్ట్ పేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మంచి కాలేజీ సీట్ వస్తే అది అట్లా హోల్లో పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఓకేనా? మంచిగా బీటెక్ కాలేజీలో సీట్ వస్తే పో, లేకపోతే డిగ్రీ కంటిన్యూగా. ఓకే, మంచి కాలేజీలో కొంతమంది చాలామంది ఉన్నారు నాకు మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో కూడా, campus student 2022 Insta ID, అలా కూడా మెసేజ్ చేస్తున్నారు చాలామంది. ఈ బీటెక్ డిగ్రీ అనేది అది ఇక మీ ఇంట్రెస్ట్. బీటెక్ ఉన్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మంచి కాలేజీలో బీటెక్ సీట్ వస్తేనే మంచి కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉంటున్నాయి. కనుక్కోర్రి, ఎంక్వైరీ చేయర్రి. ఎందుకంటే మనం నెక్స్ట్ 4 years చదివే మన గ్రాడ్యుయేషన్ కోర్స్ అది. ఒక ఎంక్వైరీ ఎట్లా చేయాలంటే మీరు ఆఫ్లైన్లో పోయన్నా చూడండి, లేదంటే అలా చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్టూడెంట్స్ని కాంటాక్ట్ అయ్యి లైక్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే కనుక్కోర్రి. సో what is what, అసలు ఎట్లుంది, ప్లేస్మెంట్స్ ఎట్లున్నాయి, ఎడ్యుకేషన్ ఎట్లుంది, ఫీజు ఎంత ఉంది అని మొత్తం డీటెయిల్ కనుక్కున్న తర్వాత అప్పుడు జాయిన్ గారు. ఎందుకంటే ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా పోయి జాయిన్ అయినాం అనుకోర్రి, మళ్ళీ 4 సంవత్సరాల భవిష్యత్తు మొత్తం అలా పెట్టి చదువుకొని తర్వాత ప్లేస్మెంట్స్ రాకపోతే so that will be very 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 big problem. మళ్ళీ బయటకు రావాలి, బీటెక్ అయిపోయి అమీర్పేటలో చూడాలి. ఒక్కసారి హైదరాబాద్ అమీర్పేటలో చూస్తే బీటెక్ వాళ్ళు, ఎంసీఏ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు మొత్తం కోర్సులు నేర్చుకుంటారు, హాస్టల్లో ఉంటారు, అదొక పెద్ద ప్రపంచం ఇక. సో అవన్నీ చూసి చెప్తున్నాం. అందుకే లేదు అనుకుంటే long term better, long term తీసుకుంటే కొంచెం మంచిదే. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, కానీ అది మీ ఇష్టం. ఓకేనా? లాంగ్ టర్మ్ అనేది మీ ఇష్టం, అంతకుమించి ఏం చెప్పలేము. Anyways thank you so much. ఈ వీడియో, ఈ కామెంట్ వల్ల వీడియో చేసిన ఇది. అండ్ డిగ్రీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోరు కొత్త వాళ్ళు. ఫర్దర్గా ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ కానీ స్కాలర్షిప్కి సంబంధించిన అప్డేట్స్ కానీ అన్ని ఛానల్ని అప్లోడ్ చేస్తా. కంపల్సరీ స్టూడెంట్స్కి సంబంధించింది కాబట్టి channel campus student. So I will upload some videos, అది మనకు యూజ్ అయ్యేటి మాత్రం పెడతాను ఇలా. సో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. అంతే ఉంటా మరి, signing off. This is your campus student.